Hi everyone, good morning. ఈరోజు మనం కూచిపూడిలో ఉన్నాము. కూచిపూడి నృత్యం ఇక్కడే స్టార్ట్ అయింది. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ చిక్కీలు కూడా ఇక్కడే ఉన్నాయి. ఇదిగోండి చూడండి, ఇదే Kuchipudi dance college. ఇక్కడే సిద్ధేంద్ర యోగి స్టార్ట్ చేశాడు. అబుల్ హసన్ తానీషా ఈ గ్రామాన్ని కూచిపూడి భాగవతారికి దత్తత ఇచ్చాడు. ఇక్కడ ఒక పెద్ద చెట్టు కూడా ఉంది, పెద్ద మర్రి చెట్టు. జూమ్ చేద్దాం, చూడండి ఎంత పెద్దగా ఉందో, ఎప్పుడుదో ఇది. ఓకే, ఇక్కడ వీళ్ళు గార్డెన్ కానీ లాన్ కానీ చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. పూలు బాగున్నాయి, వాటర్ నిలవట్లేదు. Flowers very good, very nice. Next అక్కడ ఉన్నది తెలుగు తల్లి. ఆ బ్లూగా కనిపిస్తుంది కదా, అదే Ravi Prakash Silicon Andhra multi speciality hospital. ఇది ఇది నాట్య కళాపీఠం. ఓకే, వీళ్ళు ఉసిరి చెట్టును పెంచుతున్నారు. ఇక్కడున్న స్టాచ్యూ ఎవరిదంటే తెలుగు తల్లి. ఓకే, తెలుగు తల్లి స్టాచ్యూ. ఓకే, ఇది ఇది ఎంట్రన్స్. ఈ మర్రి చెట్టు మాత్రం చాలా పెద్దగా ఉంది. నాకు తెలిసి ఈ ఫారెన్ నుంచి వచ్చే స్టూడెంట్స్ ఇక్కడ బాగా ఉంటారనుకుంటా. చాలా బాగుంది, పెద్ద మర్రి చెట్టు, ఓడల మర్రి. ఇక్కడ అంతా ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఉన్నట్టున్నారు. కూచిపూడి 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 మర్రి చెట్టు. అబ్బో, ఏం పాటలు రా నాయన. చూసారా ఎంత పెద్దగా ఉందో. ఒక రౌండ్ వేద్దాం, మళ్ళీ వర్షం వచ్చిద్దాము. కూచిపూడి బాగా కట్టారు కానీ ఫైన్. అన్నిటికన్నా బెస్ట్ ఈ చెట్టు ఎప్పటిదో కార్నర్ బాగుంది. ఇది ఒక కాలేజ్ అయి ఉంటుంది. ఓకే, ఆవుల్ని పెంచుతున్నారు. ఫారెన్ నుంచి వచ్చి ఇక్కడ డ్యాన్స్ నేర్చుకుంటారు అనుకుంటా, లోకల్ జనాలు నేర్చుకోరు. పనసకాయలు, అవో గోశాల, గోశాలను కూడా మెయింటైన్ చేస్తున్నారు. కూచిపూడి దాని గ్రామమునందు. ఓకే, కూచిపూడి విశేషాలు చూస్తున్నారు N C B nijapatnapu లైవ్లో. చూడ్డానికి చాలా బాగుంది. ఫైన్.